హలో అండి, నమస్తే. Welcome back to my channel Srikala vlog. ఇవాళ అయితే ఏపీ ప్రభుత్వం నుంచి ఒక కొత్త అప్డేట్ అయితే తీసుకొని వచ్చానండి, లేటెస్ట్ అప్డేట్. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకొకటి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, అప్పుడే మీకు వీడియో ఏంటనేది పూర్తిగా అర్థమవుతుంది. అయితే ఒకటి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అలాగే అప్లై చేసుకునే వెబ్సైట్లో అయితే కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంకా మనం వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ దిశగా అడుగులు ముందుకు వేస్తుంది. ఇప్పటికీ తల్లికి వందనం పథకం నిధులు కూడా విడుదల చేసిన సంగతి మనకు తెలిసిందే. ఈ క్రమంలోని త్వరలోని మరో పథకాన్ని ప్రారంభించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెడీ అవుతుంది. దీనిలో భాగంగా రాష్ట్రంలోని మహిళలకు గొప్ప శుభవార్త అయితే చెప్పింది. 18 ఏళ్ల నిండిన మహిళలకు ఖాతాలలో 18,000 జమ చేసేందుకు సిద్ధమవుతుంది. ఆంధ్రప్రదేశ్ అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వంలో సూపర్ స్కీమ్ పథకాలలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రకటించింది. దీని ద్వారా రాష్ట్రంలో 18 ఏళ్ల నిండిన అర్హులైన ప్రతి ఆడబిడ్డకు నెలకు 1500 చొప్పున ఏడాదికి 18,000 అధికంగా సహాయం అనేది చేస్తున్నారు, రెడీ అవుతున్నారు. అర్హులైన ప్రతి మహిళలకు ఆర్థిక స్వాతంత్రం కల్పించిందేమో ఈ పథకం ద్వారా ప్రధాన లక్ష్యం. దీని ద్వారా 18 ఏళ్ల నుంచి 59 ఏళ్ల మధ్య వయసున్న అర్హులైన ప్రతి మహిళలకు 1500 నేరుగా వారి ఖాతాలోకి జమ చేస్తున్నారు. త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీని గురించి రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా తెలుస్తుంది. మహిళలకు అధికంగా మద్దతు ఇవ్వడమే కాక వారి కుటుంబ ఆదాయాన్ని పెంచడమే లక్ష్యంగా ఆడబిడ్డ నిధి, ఆడబిడ్డ పథకం తీసుకువచ్చిన కూటమి ప్రభుత్వంలోని దాని అమలుకు శ్రీకారం చేసేందుకు సిద్ధమవుతుంది. 18 ఏళ్ల నుండి బీపీఎల్ కుటుంబాలకు చెందిన మహిళలకు ఈ పథకానికి అర్హులు. దీనికి ఎంపికైన లబ్ధిదారులకు నెలకు 1500 రూపాయలు చొప్పున ఏడాదికి 18,000 రూపాయలు అధిక సహాయం అందిస్తున్నారు. ఈ పథకం ద్వారా అధిక ఆర్థిక సహాయం పొందాలనుకున్న అర్హులైన లబ్ధిదారులను ఆన్లైన్ మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం కోసం ఆధార్ కార్డు, వయస్సు నిర్ధారణ కోసం డాక్యుమెంట్స్, బ్యాంకు పాస్బుక్ అవసరం ఉన్నాయి. కూటమి ప్రభుత్వంలో ఆడబిడ్డ పథకం అమలు కోసం 2,02,425 బడ్జెట్లో 3,341 కోట్ల నిధుల కేటాయించింది. ఈ మొత్తం బీసీ మహిళలకు 100 కోట్లు కేటాయించగా, మిగిలిన మొత్తం అధికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళలకు కోసం 629 కోట్ల గల, అలాగే మైనారిటీ ఆడబిడ్డలకు 83 కోట్ల, మిగతా మొత్తంలో ఏపీ ఎస్టీ వర్గాలకు మహిళల కోసం కేటాయించింది. ఈ పథకాన్ని అర్హులైన వారు ఆర్థికంగా ఎలిజిబుల్ ఇంకా అందుబాటులోకి రాలేదు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని అయితే సంప్రదించండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఇలాంటి లేటెస్ట్ ఏపీ నుంచి, ప్రభుత్వం నుంచి మీకైతే అప్డేట్స్ అయితే ఇస్తుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye.